హాయ్ అండి అందరికీ. ఇవాళ మీ హోమ్ షెఫ్ ఛానల్లో నేనేంటి వంట చేయడానికి వచ్చాను అనుకుంటున్నారా? నేను ఇవాళ మీ అందరి కోసం కునాఫా రెసిపీ ట్రై చేద్దామని చెప్పి వచ్చాను. నాకు ఫస్ట్ టైమే, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా వస్తుందో తెలియదు, బట్ బాగా వస్తుంది అనే హోప్తో ట్రై చేస్తున్నా. ముందు మనకి కునాఫాకి ఏమేమి కావాలో చెప్తాను చూడండి. ముందు మనకి సన్నంగా ఉండే సేమియాలు కావాలండి. బాగా సన్నంగా ఉన్నాయి. ఆల్రెడీ దాన్ని క్రిస్పీగా ఇలా ఇలా స్మాష్ చేసేస్తే ఇలా అయిపోయినాయి సన్న సేమియాలు. అలాగే గీ ఒక 2 టేబుల్ స్పూన్స్, పాలు, butter, cornflour, fresh cream, cheese, sugar 1 cup, honey 2 tablespoons. మనకి ఇవన్నీ ఉంటే మనం ఇంట్లోనే చీజ్ కునాఫా అనేది మనం తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ సేమియా ఉంది కదండి, ఈ సేమియాలో ఒక, ఇది ఇంట్లో కాచిన నెయ్యి అండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ, దాంతోపాటు కొంచెం బటర్. ఇది అన్సాల్టెడ్ బటర్ అండి, సాల్టెడ్ బటర్ అయితే కాదు, మామూలు బటర్ అన్నమాట ఇది. మనం అంటే కొంచెం మనము ఈ బటర్ గీ కలుపుకున్నప్పుడు మొత్తం సేమియాకి అన్నిటికి పట్టాలన్నమాట మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటితో. దాని తర్వాత ఇలా ఇలా కలిపి దాన్ని కొంచెం స్మాష్లా చేసుకోవాలి, రెండు కలవాలి. గీ బటర్ కలిపి మొత్తం సేమియా అంతటికి పట్టించుకోవాలి మనము. ఓకే, నేను ఇప్పుడు బటర్ గీ వేసింది ఇదంతా కలిపేసుకున్నాను కునాఫాకి. ఇది మనం 2 సెక్షన్స్ కింద డివైడ్ చేసుకోవాలండి. కింద సెక్షన్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, అలాగే పై లేయర్ కొంచెం తక్కువగా ఉండేలాగా 2 సెక్షన్స్ కింద డివైడ్ చేసుకోవాలి రెండింటిని. నెక్స్ట్ మనము ఇందులోకి పాలతో చీజ్ ఫిల్లింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇలా పక్కకు పెట్టేస్తున్నాను నేను ఇప్పుడు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుంటున్నానండి, నాన్ స్టిక్ ఇది. నాన్ స్టిక్ బౌల్ ఒకటి తీసుకుంటున్నాను. ఇందులో మనకు కావాల్సింది మెయిన్గా హాఫ్ కప్ 250 ml milk అండి. ఇది 250 ml మిల్క్లో మనము ఓన్లీ 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. ఇది 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని మనము లమ్స్ ఏమీ లేకుండా కార్న్ఫ్లోర్ని ఒకసారి ఇలా పాలల్లో కలిపేసుకోండి. ఉండలు ఏమి చుట్టకుండా కలుపుకోవాలి మనం పాలల్లో కార్న్ఫ్లోర్ని. అలాగే ఇలా ఉండలు ఏమీ లేకుండా చుట్టుకున్నాక చూడండి, కార్న్ఫ్లోర్ నేను లమ్స్ లేకుండా కలిపేసుకున్నాను. Next 1 cup of fresh cream add చేస్తున్నాను నేను ఇందులోకి.
ఇది మరీ అంత స్వీట్గా అయితే ఉండదండి, కొంచెం లైట్ స్వీట్గానే ఉంటుంది. సో ఎవరైనా తినచ్చు. అయ్యో ఎక్కువ స్వీట్ ఉంటుందేమో అన్న ఫీలింగ్ ఏం మీరు పడక్కర్లేదు. ఇది కూడా క్రీమ్ కలుపుకున్నాక కూడా మనకి ఎటువంటి లమ్స్ లేకుండా మొత్తం అంతా పాలని ఇలా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఈ ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో మనం ఇప్పుడు 1 కప్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. జస్ట్ షుగర్ మెల్ట్ అయితే చాలు మనకి. సో వాటర్ యూస్ చేస్తున్నాము. వాటర్ యూస్ చేయడం ఏంటి, మెల్ట్ అవ్వాలంటే వాటర్ కావాలి కదండి. కొంచెం కొంచెమే వాటర్ వేసుకున్నాను. జస్ట్ ఇది మెల్ట్ అయితే చాలు. ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించా కదండి, పాలు క్రీము కార్న్ఫ్లోర్ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ మీద పెట్టుకుని లమ్స్ ఏమీ లేకుండా జస్ట్ ఇలా తిప్పుతూ ఉంటున్నాను. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మనకి ఏమవుద్దంటే ఒక థిక్ ఫామ్గా ఇది ఫామ్ అయిపోద్ది, థిక్ లేయర్ కింద. చూసారా అండి, ఇలా ఇప్పుడు మనము ఇలా తిప్పుతూ ఉంటుంటేనే మనకు ఒక థిక్ పేస్ట్లా ఫామ్ అయిపోయింది కదా. ఇలా ఫామ్ అయ్యాక మనము ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా థిక్గా ఫామ్ అయిపోయాక చీజ్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేను 1 కప్ చీజ్ అనేది వేసానండి. నేను ప్రోస్టెడ్ చీజే వాడాను, మొజరెల్లా చీజ్ ఏం వాడలేదు. ఇప్పుడు దీన్ని కూడా వేసుకుని మనం ఇలా ఇలా మెల్ట్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అంతేనా? ఇప్పుడు మనం ఇంత హీట్గా ఉంది కాబట్టి చీజ్ ఆటోమేటిక్గా కరిగిపోద్దండి. అయినా కూడా జస్ట్ నేను ఏదో ఫార్మాలిటీకి చక్కగా విస్కర్తో అలా విస్క్ చేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ కరిగిపోయింది కూడా చీజ్ లైట్గా. ఇంకొంచెం కరిగితే చాలు, కరిగిపోతుంది ఆల్రెడీ. ఒక పక్కన మనం షుగర్ పెట్టుకున్నాం కదండి, అది తీగపాకం ఏమీ రావక్కర్లేదు. ఇప్పుడు ఇలా ఉండంగానే మనం జస్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేది హనీని అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇది పెద్ద స్పూన్ కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ హనీయే తీసుకుంటున్నాను. చిన్నవైతే 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇది ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. మనకి ఇటు పక్కన చీజ్ కస్టర్డ్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, చీజ్ కూడా మెల్ట్ అయిపోయి ఎంత బాగా వచ్చిందో. మనకి ఒక క్రీమీ టెక్స్చర్లా వచ్చింది కదా చక్కగా. ఇది అయిపోయింది, మనకి షుగర్ సిరప్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ ప్యాన్ అంతా చక్కగా నీట్గా బటర్ అనేది అప్లై చేసేసుకోండి.
మనం ఎంత రౌండ్ అయితే అనుకుంటున్నామో ఆ రౌండ్ వరకు బటర్ అనేది అప్లై చేసేయండి. ఇప్పుడు సేమియా తీసుకోండి. తీసుకుని చక్కగా పల్చగా ఒక లేయర్ అనేది ఫామ్ చేసుకోండి. చూడండి, ఒక లేయర్ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు అందులోకి మనం ఇందాక చీజ్ మెల్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, చీజ్ కునాఫాకి మెల్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. చూడండి, బాగా థిక్గా ఫామ్ అయింది కదండి. ఇందాక మనం రెడీ చేసుకున్న పెట్టుకున్న చీజ్నండి ఈ లేయర్ మీద మనం అనేది స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలి. చీజ్ వేసుకునేటప్పుడు అండి ఎడ్జెస్ కొంచెం వదిలేసుకుంటూ చీజ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకసారి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి హీట్ చేస్తాం కాబట్టి సో మెల్ట్ అయిపోయి ఎక్కువ బయటికి రాకుండా ఉండడానికి 1 ఇంచ్ చుట్టూరా అయితే వదిలేసుకోండి. సో ఇప్పుడు దీనిపైన మనం మిగిలిన సేమియాని పైన స్ప్రెడ్ చేసేసుకోవడమే. చక్కగా రౌండ్గా చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము దీన్ని ఒక లో ఫ్లేమ్ మీద కొంచెం బాటమ్ పార్ట్ అనేది కొంచెం బ్రౌనిష్గా వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. బాగా లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. పైన కూడా మనకి ఎక్కడా కూడా చీజ్ అనేది కనిపించట్లేదు, అంతా మనం సేమియాతోనే కవర్ చేస్తాం. కింద కూడా అంతే. చక్కగా కింద ముందు ప్యాన్కి బటర్ అప్లై చేసుకుని ఇలా చేసుకుని లో ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. మనము దీన్ని ఇలాగా మధ్య మధ్యలో అటు ఇటు అటు ఇటు అన్ని వైపులు తిప్పుకుంటూ ఉండాలి ఎవ్రీ 2-2 మినిట్స్కి. అప్పుడు అన్ని సైడ్స్ కుక్ అయ్యి మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు చూసారా అండి, ఇక్కడ మనకి అడుగున కొంచెం బ్రౌన్గా ఫామ్ అయిపోయింది కదా. సో కిందంతా మనకి బాగానే కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని మనం ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. నేను ఫ్లిప్ చేసుకోవడానికి ఇక్కడ ఆల్రెడీ ఒక సిల్వర్ దాని మీద ఇలా బటర్ అనేది గ్రీస్ చేసేసుకుని పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు నేను దీని మీద పెడుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి ముందు. ఇప్పుడు నేను దీని మీద ఇలా పెట్టి డోర్ తీవే వెలుగొస్తుంది. ఓకే, అత్యంత పెద్ద టాస్క్ అంటే ఇదే అన్నమాట.
చూడండి, ఇలా అనేది మనం అయితే తిప్పేసుకున్నాము. కొంచెం షేప్ అవుట్ అవుద్ది మనం, కానీ ఇప్పుడు షేప్ చేసుకోవాలి దాన్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇక్కడ బ్యాక్ అంతా. సో సేమ్ మనం ఇది కూడా చిగ్గా కొంచెం ఇంకొంచెం థిక్ లేయర్ వేసుకుని ఉంటే ఇంకా బాగా కనిపించేదండి మనకి. కొంచెం షేప్ అవుట్ అవుద్ది. మనం ఈ షేప్ని అంతటిని కూడా ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుంటూ ఉండాలి. అడ్జస్ట్ చేసుకుంటే మనకి బ్యాక్ కూడా కుక్ అయిపోద్ది నీట్గా చక్కగా. ఇప్పుడు మనం లో ఫ్లేమ్ మీద ఆన్ చేసేసుకుని కుక్ చేసేసుకుందామండి. ఇది కూడా ఆల్రెడీ గ్రీజ్ చేసుకున్నాం కాబట్టి మనం ఇంక గ్రీజ్ ఏం చేసుకోక్కర్లేదు, డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసేసుకుందాం. మనం ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ ఆన్ చేసేసుకొని. చూసారా ఎంత బాగా వచ్చిందో టెక్స్చర్, ఎంత బాగా కనిపిస్తుందో. సేమ్ అలాగే ఫ్లిప్ చేసుకున్నాక కూడా కనిపిస్తుంది. కొంచెం షేప్ అవుట్ అవుతుంది, మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుని సరి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మాది కొంచెం మేము పల్చగా చేసుకున్నాం కాబట్టి లేయర్ కొంచెం చీజ్ అనేది అవుట్ అయ్యింది. So that is not a problem, మాకు ప్రాబ్లం కాదు. మీరు చేసుకున్నప్పుడు ఇంకొంచెం థిక్గా సేమియా అనేది వేసుకోండి, అప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది. సో మనం ఇప్పుడు లో ఫ్లేమ్ మీద బ్యాక్ సైడ్ కూడా కుక్ చేసేసుకుందాము.
ఇప్పుడు మనం దీని మీద మనం ఇందాక షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కదండి, అది ఇలా వేసేసుకుందాము. వేసేసుకున్నాక చక్కగా మనం అలా స్పూన్తో కట్ చేసుకుని ఇంకా తినేయడమే. మనకి కునాఫా అయితే రెడీ అయిపోయింది. మీరందరూ కూడా తప్పకుండా ఈ కునాఫా అనేది ట్రై చేయండి. మేము ప్రోస్ కాదని చెప్పాం కదా, సో కొంచెం బెటర్గానే వచ్చింది మేము ఎక్స్పెక్ట్ చేసిన దాని మీద. ఫ్లిప్ చేసుకునేటప్పుడే మనం జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకోవాలి. కొంచెం షేప్ అవుట్ అవుద్ది కానీ మనం అంతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. సో మీరు కూడా ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. So please like, do share and subscribe to Home Chef. Thank you అండి. బాయ్.